ఇప్పుడు మీరు ఇద్దరు డైరెక్టర్లు అన్నారు. సార్ గురించి తెలుసు, సినిమా ఆల్రెడీ చూసాం కాబట్టి. ఇప్పుడు ఫస్ట్ టైం డైరెక్టర్, తనలో మీకు నచ్చిన quality as a director and how was it working with him?
Quality అంటే బాగా నచ్చిన అంటే నాకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటంటే నానిలో అండి, is an editor also.
నానిగారిది.
So మనకి ఎక్కడ వరకు కావాలి ఆ షార్ట్ అన్ని చాలండి, నాకు ఇంతవరకు లెంత్ చాలు. సో అది కరెక్ట్గా ఉంటే సరే ఈ యాంగిల్లో తీద్దాం, ఈ యాంగిల్లో తీద్దాం అది కాదండి. He's already fixed, నాకు ఇదే కావాలి, ఇంతవరకే కావాలని. సో ఒక ఎడిటర్గా ఉన్నప్పుడు షార్ప్గా ఉంటుందండి. అంటే కటింగ్ కానివ్వండి, అక్కడ తీతలు అక్కడ మేము తీసినప్పుడు జనరల్గా షూటింగ్లోనే చాలా రేజర్ ఎడ్జ్లో పెట్టి కట్ చేస్తుంటాడండి. అండ్ అదే కాకుండా he's a designer also. ఈ సినిమాకి విఎఫ్ఎక్స్ అతనే చేశాడు, ఈ సినిమా పోస్టర్ డిజైన్లు కూడా అతనే చేశాడు. Is multi talented అండి.
It's great. Yeah.
So సడన్గా తీసుకొచ్చి అతను కాశ్మీర్లో కూర్చుంటే, అన్న ఇంకో టైం పడుతుందన్న, ఈ లోపల మన ప్రమోషనల్ వీడియో చేసుకుందాం అంటాడు. ఎక్కడ 5 నిమిషాలు ఖాళీ కూర్చునేవాడు అండి. సో he knows అండి, అంటే given the space how to utilize the actors, how to అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అతను కావాల్సినంత వరకు ఆ లెంత్ అన్నది ఎడిటింగ్ పెట్టుకునే అంటే చాలా మందికి ఉంటుంది కానీ ఎడిటింగ్ సెన్స్ ఉన్న డైరెక్టర్స్ అయితేనంటే చాలా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే we know where exactly cut అవుతుంది, దీని తర్వాత ఎక్కడి నుంచి ఇంకో చోట ఎక్కడ ఓపెన్ అవుతుందని. సో మనకు ఆ క్లిస్టర్ క్లియర్గా చెప్పినప్పుడు అంటే so there'll be no confusions అండి. And also very good observer అండి. తనకి ఏంటంటే కంటిన్యూటీస్ బాగా చూసుకుంటాడు. జనరల్గా మనం వాటర్ బాటిల్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో ఉండొచ్చు, రైట్ హ్యాండ్లో ఉండొచ్చు. ఎందుకంటే బీన్ అన్ ఎడిటర్ కాబట్టి అన్ని కరెక్ట్గా ఏమండి ఇందాక మీరు రైట్ హ్యాండ్లో ఉంది, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్కి వచ్చింది. So all these things very minute details కానివ్వండి, but he has a very sharp eye for that.
The trailer looks great as an edit.
Thank you.
I think that.